హాయ్ ఫ్రెండ్స్, కువైట్లోని మంగాఫ్ ప్రాంతంలో ఇవాళ ఘోర అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మంగాఫ్ ప్రాంతంలోని ఒక అపార్ట్మెంట్లో మంటలు చెలరేగడంతో అందులో ఉన్నటువంటి వాళ్ళలో సుమారుగా ఒక నలభై మంది వరకు ప్రాణాలు కోల్పోయినట్లు, అలాగే యాభై మందికి పైగా గాయాలు పాలైనట్లు తెలియజేస్తున్నారు. ఈ గాయాలైన వాళ్ళని కువైట్లోని ఫర్వానియా, ముబారక్ ఆల్ కబీర్ అలాగే జహ్రా హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. వారిలో చాలామంది యొక్క పరిస్థితి నిలకడగా ఉన్నట్లు, కొంతమందికి మాత్రమే ఐసీయూలో ట్రీట్మెంట్ అందిస్తున్నట్లు తెలియజేశారు. అలాగే కువైట్లో ఉన్నటువంటి మన భారతదేశానికి సంబంధించిన రాయబారి కార్యాలయం అంటే ఎంబసీ అవుతుందో వాళ్ళు కూడా హెల్ప్ లైన్ సెంటర్ని ఏర్పాటు చేస్తారు. సో దీనికి సంబంధించిన సమాచారం ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే, ఆ బాధితులు ఎవరైనా ఉన్నారా ఏమిటి అని వాళ్ళకి సంబంధించిన బంధువులు ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. ఆ నెంబర్ అయితే నేను డిస్ప్లే ఇస్తున్నాను. కువైట్కి సంబంధించిన అంబాసిడర్ అయినటువంటి ఆదర్శ్ స్పైకా గారు కూడా ఈ హాస్పిటల్లో విజిట్ చేసి ఎవరైతే ప్రస్తుతానికి గాయాలు పాలయ్యారో వాళ్ళందరినీ పరామర్శించారు. అలాగే మన భారతదేశ ప్రభుత్వం కూడా దీనిపైన స్పందించింది. సో ఎవరైతే గాయాలు పాలయ్యారో వాళ్ళందరూ త్వరగా కోలుకోవాలని, అలాగే ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో వారికి అండగా మేము నిలుస్తాం, వాళ్ళ ఫ్యామిలీకి అండగా నిలుస్తాం అని చెప్పేసి గవర్నమెంట్ కూడా ప్రస్తుతానికి హామీ అయితే ఇస్తుంది. సో ఏదైనప్పటికీ దీనికి సంబంధించిన ఇంకా పూర్తి సమాచారం మీకు అందాల్సి ఉంది. సో ఇవాళ రాత్రి వీడియోలో నేను దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మీకు నేను అందజేస్తాను. సో ప్రస్తుతానికి దీనిపైన ఎలాంటి సమాచారం మీకు కావాలనుకున్నా సరే ఎంబసీకి సంబంధించిన హెల్ప్ లైన్ అయితే డిస్ప్లేలో ఉంది, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. సో ఈ ప్రమాదం జరిగినటువంటి అపార్ట్మెంట్ ఏదైతే ఉందో ఈ అపార్ట్మెంట్లో సుమారుగా నూట అరవై మందికి పైగా కార్మికులు ఉన్నట్లు తెలియజేస్తున్నారు. వీళ్ళందరూ ఒక కంపెనీలో పనిచేసేటువంటి కార్మికులు. అయితే ఆ అపార్ట్మెంట్ కింద నిల్వ ఉంచినటువంటి గ్యాస్ సిలిండర్లు ఏవైతే ఉన్నాయో అవి ప్రమాదవశాత్తు పేలడంతో ఈ మంటలు వ్యాపించాయని చెప్పేసి ప్రాథమికంగా తెలియజేస్తున్నారు. అయితే పూర్తి వివరాలు నేను ఇవాళ రాత్రి వీడియోలో మీకు నేను తెలియజేస్తాను.